ఉపాధ్యాయుల సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తి పులి సరోత్తం రెడ్డి అని మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు అన్నారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ఆయన అవిశ్రాంతంగా పనిచేశారని అన్నారు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో సరోత్తం రెడ్డిని గెలిపిస్తే ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి మండలిలో పోరాటం చేస్తానని, దీనిని దృష్టిలో ఉంచుకొని ఆయనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు ప్రేమేందర్ రెడ్డి, కాసం వెంకటేశ్వర్లు, రాష్ట్ర నాయకులు వీరెల్లి చంద్రశేఖర్, శ్రీలతారెడ్డి, శ్యామ్ సుందర్, మహిళా మోర్చా నాయకురాలు రావెల్ల కాశమ్మ, మొగిలయ్య, రమణ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
రేపు ఇరవై ఏడో తారీఖు జరగబోయేటటువంటి ఒక టీచర్స్ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి జరగబోయేటటువంటి ఎన్నిక, దాంట్లో భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి పులి సరోత్తమ్ రెడ్డి గారు, వారు పిఆర్టీయు అధ్యక్షులుగా టీచర్స్లో వారి సమస్య పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, వారి కోసం పోరాడిన వ్యక్తి పులి సరోత్తమ్ రెడ్డి గారు. భారతీయ జనతా పార్టీ టీచర్లకు కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ మేము ఈరోజు వారికి ఆశ్వాసనం ఇస్తున్నాము, మీ తరఫున మేము పోరాడతాము. రేపు ప్రభుత్వ ఒక ఉద్యోగస్తులు ఉపాధ్యాయుల ఒక గొంతుని పులి సరోత్తమ్ రెడ్డి గారు కౌన్సిల్లో వారు వారి యొక్క గొంతుగా మారి వారి సమస్యల గురించి వారు పోరాడతారని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ తెలియజేస్తూ ఉంది.